తండ్రి స్థానంలో బిగ్ బాస్ హౌస్ లోపలికి వెళ్ళి నిన్ను నువ్వు నిరూపించుకున్నావు, మాకెంతో గర్వంగా ఉంది అంటూ శివాజీ చిన్న కొడుకు రికీ ఎమోషనల్ పోస్ట్. శివాజీ ఒకప్పుడు టాప్ యాక్టర్గా, హీరోగా ఎంతో మంచి గుర్తింపుని అందుకున్నారు. అయితే తన మంచితనంతో Bigg Boss reality show house లోపలికి అడుగుపెట్టి నా పిల్లలు అన్నారు నువ్వు చేయలేవని, అందుకే హౌస్ లోపలికి వచ్చి నన్ను నేను ప్రూవ్ చేసుకుంటున్నాను అంటూ పల్లవి ప్రశాంత్తో చెప్తూ ఎంతో చక్కగా ఒక తండ్రి స్థానంలో ఉండి ప్రశాంత్తో వ్యవహరించిన తీరు, క్యాప్టెన్సీలో సాక్రిఫైస్ చేసే విధానం, అందరినీ సపోర్ట్ చేసే అభిమానుల్ని ఎంతో ఆకట్టుకోవడమే కాదు, శివాజీని అంత గొప్పగా ఆదరిస్తున్న అభిమానుల కోసం పిల్లలు సైతం ఎమోషనల్ అవుతూ వచ్చేసారు. అయితే శివాజీకి సంబంధించిన పర్సనల్ లైఫ్ ఎప్పుడు కూడా పబ్లిక్ చేయలేదు. తన ఇద్దరు పిల్లలు, భార్య కోసం ఎప్పుడు ఏ వివరాలు సోషల్ మీడియాలో చెప్పిందే లేదు. శివాజీ పెద్ద కొడుకు వెంకీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన తండ్రికి సపోర్ట్ చేస్తూ ఉంటాడు. అయితే చిన్న కొడుకు రిక్కీ సైతం సోషల్ మీడియాలో తండ్రి కోసం ఒక ఎమోషనల్ పోస్ట్తో పాటు జిమ్కి సంబంధించిన కొన్ని వర్కౌట్ ఫొటోస్ని షేర్ చేయడంతో శివాజీకి ఇంత పెద్ద పిల్లలు ఉన్నారా, కాలేజ్కి వెళ్లే వాళ్ళు అయినా ఎంత ఎదిగినా ఒదిగుండాలనే ఆలోచన శివాజీలో ఉంది. ఎంతో గొప్ప వ్యక్తిత్వం కలిగి టాప్ సెలబ్రిటీ అయినప్పటికీ పల్లవి ప్రశాంత్ ఒదిగి ఉండే తీరు చూసి నెటిజన్స్ సైతం ఫిదా అవుతున్నారు ఇప్పుడు పిల్లలు పెట్టిన పోస్ట్ని చూసాక.